Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఆ న్యూస్ చూసిన దాక్షాయిని అయితే గట్టిగా విజిల్ వేసింది రాజేంద్ర ఎక్స్ప్రెషన్ గమనించి. తన పతనానికి అక్కడ పునాదులు పడుతూ ఉంటే ఇక్కడ తన భార్య విజిల్ వేయటం మరింత కోపాన్ని తనలో రగిలించి కోపంగా వెనక్కి తిరిగి చూశాడు రాజేంద్ర. రాజేంద్ర చూస్తున్నాడు అని తెలిసి కూడా, గంగా, ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది, ఏదైనా స్వీట్ చేసి తీసుకొనిరా అంటూ దర్జాగా వచ్చి రాజేంద్ర పక్కనే ఉన్న సింగిల్ సీటర్ సోఫాలో కాలు మీద కాలు వేసుకొని కూర్చుంది దాక్షాయిని. దాక్షాయినిని చూస్తుంటే చాలా కోపంగా ఉంటుంది. అనుమానంగా, దీన్ని వెనక నీ హస్తమేమీ లేదు కదా అని అడిగాడు రాజేంద్ర. నిజం చెప్పాలి అంటే నా హస్తమైతే అసలు ఏమీ లేదు. ఒకప్పుడు నిన్ను ఎదుర్కోవటానికి నేను చాలా ప్రయత్నాలు చేసి ఓడిపోయాను. కానీ ఇప్పుడు నీ పక్కనే ఉన్నాను. నీ గురించి ప్రతి క్షణం ప్రతి నిమిషం తెలుస్తూ ఉన్నా నేను ఏమీ చెయ్యలేకపోతున్నాను అనే బాధ నాకు ఉంది. కానీ నువ్వు తీసుకున్న గోతిలో నువ్వే పట్టమంటే ఇదేనేమో. ఆ కరుణాకర్ని నీ పార్టీలో నుంచి తప్పించాలి అనుకున్నా, కానీ ఆ కరుణాకర్ అసలు నీకు పార్టీయే లేకుండా చేస్తున్నాడు. చాలా బాగుంది కదా ఈ రసవత్తరమైన ఆట. ఆమెలో రాక్షస నవ్వు. నిజానికి కరుణాకర్కి ఇంత తెలివి లేదు, కానీ ఇప్పుడు ఇంత షార్ప్గా ఎలా ఆలోచిస్తున్నాడో నాకైతే అర్థం కావటం లేదు. మనసులో మాత్రం దాక్షాయినికి అనేక రకాల ఆలోచనలు. ముందు రోజే కదా మాకు ఈ విషయం తెలిసింది, తెల్లవారేసరికి కరుణాకర్కి ఈ విషయం ఎలా తెలిసింది? అది కూడా ప్రూఫ్స్తో సహా. రుద్ర దగ్గర ఉండవలసిన ప్రూఫ్స్ అన్నీ కూడా కరుణాకర్ దగ్గరికి ఎలా వెళ్ళాయి అంటే రుద్ర పంపించాడా, లేకపోతే వేరే ఏదైనా కుట్ర జరుగుతుందా మా వెనక? మేము తెలుసుకున్న విషయాలు అన్నీ కరుణాకర్కి తెలియటానికి అని మనసులో ఆలోచిస్తూనే ఉంది. కానీ ఆ విషయాన్ని మాత్రం బయట పెట్టలేదు. నేను నీ భర్తని, ఆ విషయం మర్చిపోయావా? ఇలాంటి విషయాలు అన్నీ బయటకు వస్తే నాకు రాజకీయ భవిష్యత్తు ఉండదు, అలానే ఆ తర్వాత మీరు అనుభవిస్తున్న ఈ ఆస్తులు కూడా ఉండవు అంటూ ఎంతో గొప్పగా గర్వంగా చెబుతున్నట్లుగా తన ఆస్తుల గురించి చెప్పాడు రాజేంద్ర.
రాజేంద్ర మాటలు వింటున్న రుద్రకి అయితే కోపం నడినెత్తి మీదకు ఎక్కింది. ఈయన ఏం మాట్లాడుతున్నాడు? ఈయన రాజకీయ భవిష్యత్ నాశనం అయిపోతుంది అని, ఈయన ఎంతోమంది కన్నీటితో కోటలుగా కట్టిన ఇంటి మీద మేము ఆధారపడి బ్రతుకుతున్నామని, లేకపోతే ఈయన మమ్మల్ని వదిలిపెడితే మేము బ్రతకలేము అని, మాకు అంత సామర్థ్యం లేదు అనుకుంటున్నాడా అని కసిగా తండ్రిని చూస్తున్నాడు. కానీ కిందకు వచ్చి తండ్రికి సపోర్టుగా నిలవలేదు. అలాగా అని బయటకు వెళ్ళి కరుణాకర్కి ఎదురు నిలిచి, నా తండ్రి చేస్తున్నది తప్పు కాదు, నువ్వే నా తండ్రి మీద నిందలేస్తున్నావు అంటూ కరుణాకర్ని ఆపలేదు. తన తండ్రి చేస్తున్నది తప్పే అని తనకు తెలియటంతో జరిగేది చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే వెనక నుండి నడిపిస్తున్నది తనే కదా. శ్రీకృష్ణుడిలా వెనక ఉండి నడిపిస్తున్నాడు. కానీ ముందు నడిచే కరుణాకర్కే తెలియదు వెనక ఉన్నది రుద్ర అని. కరుణాకర్ ముందు ఉన్న మీడియా అంతా కరుణాకర్ చూపిస్తూ ఉన్న వీడియోని, అలానే ఎన్నో రకాల డ్రగ్స్కు సంబంధించిన ఆధారాలు, హెల్త్ ఇష్యూస్ గురించి అన్ని రకాల ప్రూఫ్స్తో సహా ఉండటంతో వాళ్ళు ఎటూ తెలుసుకోలేకపోతున్నారు. ఒకవైపు రాజేంద్ర తప్పు లేదు అని నిరూపితం అవుతూ ఉంది. మరోవైపు కరుణాకర్ రాజేంద్ర తప్పు మాత్రమే ఉంది అని నిరూపించాలని చూస్తున్నాడు. ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అని వాళ్ళు ప్రజలకు ఏమీ చెప్పలేక సతమతమైపోతూ ప్రస్తుతానికి కరుణాకర్ చెప్పింది రాసుకొని వెళ్ళిపోయారు. కరుణాకర్ ఇంటి మీద రాళ్ళు వేస్తూ ఉన్న ప్రజలు కూడా కరుణాకర్ చెప్పింది, మీడియా చెప్పింది న్యూస్ అంతా విని ఆలోచనలో పడ్డారు. అలాగాని కరుణాకర్ మీద ప్రేమ అని అనుకుంటే పొరపాటే. నేత్ర ఇంటిలో ఉన్న వనజకు హై ఫీవర్ వచ్చింది. కాలేజీ నుంచి ఇంటికి వచ్చిన సాత్వికకు ఆ విషయం తెలిసి ఆ ఇంటిలో పనిచేసే వేరే ఆమె వనజ గురించి చెప్పటంతో అయ్యో అవునా అంటూ బాధగా వనజ దగ్గరకు వచ్చింది. ఉన్నట్టుండి నీకు జ్వరం ఎలా వచ్చింది? ఇది కూడా నార్మల్ ఫీవర్గా అనిపించటం లేదే అంటూ టాబ్లెట్ వేసి కాస్త జాగ్రత్తగా చూసుకోమని పక్కన ఉన్న ఆవిడకు చెప్పి వెళుతుంటే వనజ సాత్విక చేతిని పట్టుకొని, అమ్మగారు మీతో నేను ఒక విషయం చెప్పాలి, కానీ తప్పో ఒప్పో నాకు తెలియదు, మీరు చాలా మంచివాళ్ళు అందుకే చెప్తున్నాను అని అనటంతో పక్కన ఉన్న పని మనిషి వైపు చూడటంతో ఆమె వెళ్ళిపోయింది. ఏంటి విషయం అని సాత్విక నార్మల్గా అడిగితే, అది నన్ను తప్పుగా అనుకోరు కదా అమ్మా, నేను చూసిందే చెప్తున్నాను, ఎందుకంటే మమ్మల్ని చారదీసి ఆదరించింది మీరే, మీకు తప్ప మేము ఎవరికి చెప్పుకుంటాం. ఈ విషయం నేను చెప్పిన తర్వాత నన్ను ఇంటి నుంచి మీరు గెంటేసినా పర్వాలేదు, ఉన్న నిజం మాత్రం చెప్పకుండా ఉండలేను, నిన్నటి నుంచి భయంతో నాకు ఈ జ్వరం పట్టుకుంది అని అన్నది. ఏదో ఇంపార్టెంట్ విషయమే అనుకున్న సాత్విక, సరే చెప్పు, ఎవరితో చెప్పను అని అటూ ఇటూ చూసి ఎవరూ లేరు అని నిర్ధారణకు వచ్చి వనజను అడిగింది చెప్పమని.
అమ్మగారు, మీ నాన్నగారు మంచివారు కాదు. మమ్మల్ని కిడ్నాప్ చేసి అమ్మేయాలి అని చూసిన వాళ్ళల్లో మీ నాన్నగారు కూడా ఉన్నారు. ఆ రోజు నేను రౌడీల నుంచి తప్పించుకొని బయటకు వచ్చాను. కానీ నన్ను ఎవరూ చూడలేదు. అలా నేను అక్కడ మీ నాన్నగారిని చూశాను. ఒకసారి ఇక్కడికి వచ్చినప్పుడు నేను మీ నాన్నగారిని గమనించలేదు. అలా ఇంటి నుంచి బయటకు వెళుతూ ఉన్నప్పుడు గమనించాను. కానీ ఈసారి వచ్చినప్పుడు ఆయనను చూస్తుంటే నాకు చాలా బాగా ఎక్కువ భయం వేసింది. అందుకే ఈ జ్వరం. సాత్విక నిట్టూర్చి, ఈ నిజం నాకు ఎప్పుడో తెలుసు. అందుకే నా తండ్రిని తండ్రిగా అంగీకరించలేక ఇదిగో ఈ ఇంటికి వచ్చేశాను అంటూ చిన్నగా చెప్పి, సరే ఈ విషయం ఎక్కడా చెప్పొద్దు, ఏదైనా విషయం నీకు తెలిస్తే నాకు చెప్పు, ఒకవేళ ఎవరికైనా నువ్వు చెప్తే ప్రమాదం రావచ్చు అని ఆమెకు సర్ది చెప్పి అలానే ధైర్యం చెప్పి, నువ్వేమీ కంగారు పడద్దు, నా తండ్రి వల్ల నీకు ఎటువంటి ప్రాబ్లం రాదు అని చెప్పి సాత్విక తన రూమ్లోనికి వెళ్ళిపోయింది. అలా మరో 2 రోజులు జరిగేసరికి రాజేంద్ర కరుణాకర్ ఇద్దరి మధ్య యుద్ధ వాతావరణమే నెలకొంది. ఒకరి మీద ఒకరు ఇలాంటి బాణాలు సంధించుకుంటూనే ఉన్నారు. తెలివిగా రాజేంద్ర కరుణాకర్ మీదకు నెట్టే విధంగా నెపంతో చేస్తూ ఉన్నా కూడా కరుణాకర్ వెనక ఉండి రుద్ర నడిపిస్తుండటంతో కరుణాకర్ ఎంతో ధైర్యంగా అడుగు ముందుకు వేస్తూ రాజేంద్ర మీద అతను చేసే ఇల్లీగల్ యాక్టివిటీస్ మీద ఒక్కొక్కటి బయటకు తీసుకువచ్చే పనిలో ఉన్నాడు. మీడియా కూడా అధికారంలో ఉన్న పార్టీని ప్రశ్నలు వేస్తూ అసలు ఏది నిజం, ఏది అబద్ధం, ఎందుకు మీరు ఎవరు నోరు మెదపటం లేదు అంటూ ప్రశ్నలు వేస్తూనే ఉన్నారు. కొంతమంది నాయకులు బయటకు వచ్చి ఇదంతా అబద్ధం, కరుణాకర్ కావాలి అని ఇలా చేస్తున్నాడు అని చెప్తున్నా కూడా కరుణాకర్ సాక్ష్యాలతో సహా చూపిస్తున్నాడు అని మీడియా ప్రశ్నిస్తుంది. అలానే కరుణాకర్ ఈ క్రమంలోనే ప్రతిపక్షంలోనికి చేరిపోయాడు, తనకి అవకాశం దొరికింది కాబట్టి. అలానే తనకి సీఎం కుర్చీ ఇస్తాను అంటేనే ప్రతిపక్షంలోనికి వస్తాను అంటూ డిమాండ్ చేయటంతో వాళ్ళు కూడా సరే ముందు పార్టీ గెలిస్తే తర్వాత ఆలోచించవచ్చు అని కరుణాకర్ని కూడా తమ పార్టీలోనికి ఆహ్వానించారు. ఇక కరుణాకర్ తన హవా ప్రారంభించాడు. వెనక రుద్ర నుండి వస్తున్న సమాచారం ద్వారా ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా రాజేంద్రను పాతాళంకి తొక్కే విధంగా ఆ సాక్ష్యాలతో మీడియా ముందుకు వస్తూ ఇవన్నీ అబద్ధాలు అని రాజేంద్రను చెప్పండి అని మీడియాతోనే సవాల్ చేస్తున్నాడు కరుణాకర్.
ఇన్ని సంవత్సరాలుగా రాష్ట్రంలో మేకవన్న పులిలా ఉంటూ ప్రజలందరికీ న్యాయం చేస్తున్నాను అనుకుంటూ వెనక జరిగే అన్యాయాన్ని ప్రజలు గుర్తించటం లేదు. అలానే రాజేంద్ర కూడా ప్రజలందరినీ ఎంతో మోసం చేస్తున్నాడు. నేను చూపిస్తున్న సాక్ష్యాలు చాలవా? అదే పార్టీలో ఇన్ని రోజులు నేను ఉన్నానని నేను చెప్తున్నాను, కావాలి అంటే సాక్ష్యాలు చూడండి అంటూ రుద్ర తనకు పంపించిన సాక్ష్యాలనే ఇక్కడ మీడియాకి ప్రజలకి చూపిస్తూ రాజేంద్ర మీద నెగిటివ్ ఇంప్రెషన్ ఏర్పాటు చేస్తున్నాడు కరుణాకర్. ఎన్నో సంవత్సరాలుగా రాజేంద్ర మీద ఎంతో నమ్మకంగా ప్రేమ అభిమానాలతో పూజిస్తూ ఆరాధిస్తూ ఉన్న ప్రజలు ఒక్కసారిగా రాజేంద్ర మీద ఇటువంటి ఎలిగేషన్స్ రావటం, అతను తప్పు చేస్తున్నాడు అంటూ బయటకు రావటంతో నమ్మటానికి కాస్త కష్టంగానే అనిపిస్తుంది. మరి కొంతమంది మాత్రం ఎన్ని సంవత్సరాలు మంచివాడు అనుకుంటున్నాము, మంచివాడు కాదా చెడ్డవాడా, మనకు అన్యాయం చేస్తున్నాను అన్నట్లుగా ఉంటూ వెనక ఇంత అన్యాయం జరుగుతుందా అసలు తెలుసుకోలేకపోతున్నామే అంటూ కొంతమంది రోడ్డెక్కారు. Rajendra down down, CM down down అనుకుంటూ రాజేంద్రకు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. తన కోడలు ఇటువంటి స్థితికి తీసుకొని వచ్చాడు అని కరుణాకర్ని తొక్కి పడేయాలి అనుకుంటే ఈ కరుణాకర్ ఏకులా వచ్చి మేకై తయారయ్యాడే. ఏం చేయాలి, ఎలా చేస్తే ఈ కరుణాకర్ పీడ వదిలిపోతుంది? నేను మీడియా ముందుకు వెళ్ళినా కూడా ఎవరూ నమ్మే విధంగా కనిపించటం లేదు. ఈసారి సీఎం పదవి నాకు వస్తుందా రాదా, అసలు మా పార్టీ గెలుస్తుందా గెలవదా అన్న సందిగ్ధంలో పడిపోయాడు రాజేంద్ర. తన పార్టీ నాయకులతో మీటింగ్ పెట్టి చర్చలు జరిపిస్తున్న ఎవ్వరూ ఎటువంటి సొల్యూషన్ మాత్రం ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే ఎవరి దగ్గర సొల్యూషన్ లేదు. రాజేంద్రకు ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. అంతా తల పట్టేసినట్లుగా అయ్యింది. అలా ఇంటిలో కూర్చొని ఆలోచిస్తూ ఉన్నప్పుడే రుద్ర రాజేంద్రను దాటుకుని బయటకు వెళుతూ ఉండటం గమనించి రాజేంద్ర రుద్ర అంటూ తన కొడుకుని పిలిచాడు. ఎన్నో రోజుల తర్వాత తన తండ్రి నోటి నుంచి తన పేరు వినటంతో తనలో ఉన్న కోపం అంతా బయటకు వచ్చి పిడికిలి రూపంలో బిగుసుకొని తన చేతి గోర్లు శరీరంలోనికి గుచ్చుకొని రక్తం బయటకు రావటానికి సిద్ధంగా ఉంది. కానీ వెనక్కి తిరిగి మాత్రం చూడలేదు రాజేంద్ర వైపు రుద్ర, చూడాలి అనుకోలేదు. ఇదండి ఇవాల్టి స్టోరీ.